ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. ఈ దినాన్ని ప్రభ మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. వాక్యమైన దేవా, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ముప్పయో వచనాన్ని ధ్యానించుకుందామండి. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి అని ఇక్కడ లేఖనము మనకి పరిశుద్ధ గ్రంథంలో మనము వాక్యాన్ని చూసుకుంటూ ఉన్నామండి. ఎందుకంటే నా కాడి మోయటానికి సులభంగా ఉంటుందని, నేనిచ్చే బరువు తేలిగ్గా ఉంటుందని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను లోకములో ఉన్నప్పుడు మరి మత నాయకుల్లా కాకుండా ఆయన వినయంగా సౌమ్యంగా ఉండేవాడని మనము వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. యోహాను సువార్తలో మనం చూస్తే ఆ విషయాలు మనకి కనబడతాయి. ఆయన ఎన్నడూ కూడా కఠినంగా లేదా మరి క్రూరంగా ఉన్న నడుచుకున్నట్లు కానీ జీవించినట్లు కానీ మనకు లేఖనంలో కనపడదు. మరి ఆయన ఎలా ఉన్నారు అంటే దయగా స్నేహపూర్వకంగా ఉండేవారని లేఖనం మనకి తెలియపరుస్తుంది. మనం తన అనుచరులు చేయలేని వాటిని చేయమని ఎప్పుడు కూడా పట్టుపట్టలేదని మనం వాక్యంలో చూస్తాం. శిష్యులు మరి యేసు ప్రభు వారు ఎలా చేశారో అలా చేయలేనప్పటికీ కూడా ఆయన ఏనాడు కూడా వారి మీద మరి కఠినంగా మాట్లాడినట్లు మనము వాక్యంలో చూడం. అయితే దేవుడు కరుణ గల కరుణ నుంచి మరి ప్రయోజనం పొంది మంచి మనస్సాక్షి ఇచ్చే ఇచ్చే సేద తీర్చిన దేవుడిగా మనకి కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే మరి సేద తీర్చబడాలంటే, సేదను పొందాలంటే ఏం చేయాలో వాళ్ళకి యేసు ప్రభు వారు నేర్పించినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మరి కొండ మీద ప్రసంగంలో మనం అదంతా కూడా చూస్తాం. యేసు ప్రభు వారు చూపించిన చక్కని లక్షణాల వల్ల ప్రజలు ఆయన దగ్గరికి మరి వచ్చేవారు, రావటానికి ఇష్టపడేవాళ్ళు. సులభంగా ఆయన మరి మాట్లాడే మాటలను అర్థం చేసుకునేవారు. వారికి అర్థమవటానికి ఉపమాన రీతిలో కూడా వారికి చెప్పినట్లుగా చూస్తాం. అయితే అనేక మంది ప్రజలు ప్రభువుని అంగీకరించినట్లుగా ఆయన శిష్యుల అవ శిష్యులుగా అవ్వాలని కోరుకునేవారిగా ఉన్నట్లు మనము లేఖనంలో చూస్తాం. అయితే క్రీస్తు శకం ముప్పై ఒకటిలో గలిలయ ప్రచార కార్యక్రమాల్లో గలిలయ ప్రాంతాల్లో ఆయన వాక్య పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆయన సువార్తలో మరి ఆయన రాసినట్లుగా కేవలం అపోస్తలుడైన మత్తయి మాత్రమే ఇలాంటి విషయాలు రాసినట్లుగా మనము ఈ యొక్క మత్తయి సువార్తలో చూస్తాం. యేసు ప్రభువారు దయతో ఇచ్చిన ఆ యొక్క పిలుపును గురించి చక్కగా రాసినట్లు మనం లేఖనంలో చూస్తున్నాం. మత్తయి గారు ఒకప్పుడు పన్నులు వసే వసూలు చేసేవాడు. అలాగే అతడు యూదుడు కూడా. కాబట్టి ఇతడు ఏం చేసేవాడంటే సుంకం వసూలు చేసేవాడు. ఆ యొక్క పన్నులు వసూలు చేసి రోమన్ ప్రభుత్వానికి ఆ పన్ను కట్టేవాడిగా కనబడుతున్నాడు. అక్కడ ప్రజలు ఎట్లా ఉండేవారు, ఎంత అవినీతిగా ఉండేవారు, యూత మత యూదా మత వ్యవస్థల వల్ల సామాన్య ప్రజలు ఎన్ని కష్టాలు అనుభవించేవారు, వాటన్నిటినీ కూడా అతడు స్వయంగా మరి చూసిన వాడిగా కనబడుతున్నాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన తండ్రి అయిన యెహోవా తనకిచ్చిన అధికారాన్ని ఉపయోగించి దీనులను అణిచివేసిన వారిని అందరినీ కూడా దగ్గరికి రమ్మని పిలిచినట్లుగా, ఆయన వారితో కలిసి జీవించినట్లుగా ఇక ఇక్కడ మత్తయి సువార్తలో రాయటం అనేది మనము చూస్తున్నాం. దేవుడు వాగ్దానం చేయబడిన మెస్సీయా భవిష్యత్తులో దేవుని రాజ్యానికి పాలకుడిగా ఉంటాడని యేసు ప్రభువారు చూపిన మరి అనేక లక్షణాల్లో అసలు ఆయన చూపిన ప్రేమ అపారమైనదిగా మనం చూడవచ్చు. ఈ విషయాలన్నీ కూడా మత్తయి గారు ఎంతో చక్కగా వ్రాయటం అనేది ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మత్తయిగా మత్తయి సువార్తలో రాయబడినట్లుగా ఏల మరి ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నది అంటున్నా. అంతేకాదండి, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆనాడు గలిలయ ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా ఆయన ఆహ్వానం పిలిచినట్లుగా మనము లేఖనంలో చూస్తున్నాం. అయితే ఒక చిన్న కథ చెప్పుకుందామండి. మరి ఆయన కాడి సులువు అని ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. ఆయన దీన మనసు గలవాడు, నామే గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోనండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి అని వ్రాయబడినట్లుగా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందామండి. అయితే ఇక్కడ వా మనం చూద్దాము. ఒక గురు శిష్యులిద్దరూ కూడా ఒక అడవిలో ప్ర ఒక అడవిలో మార్గం గుండా వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నప్పుడు చీకటి పడిపోద్ది. చీకటి పడిపోయినప్పుడు ఆ చీకటిలో అడవిలో ఎక్కడన్నా ఆశ్రయం దొరుకుతుందేమని వారు ఎదురు చూస్తారు. చూసినప్పుడు అడవి మధ్యలో ఒక ఇల్లు ఉండటము, మార్గంలో ఒక గుడిసె ఉండటం చూశారు. చూసి ఆ వెళ్ళి తలుపు కొట్టారు. తలుపు కొట్టి, అమ్మ, అక్కడ భార్యాభర్తలు ఇద్దరు ఆ ఇంటిలో ఆ గుడిసెలో నివసిస్తూ ఉంటారు. అయితే ఆ ఊరి మార్గం మధ్యలో మరి ఆ స్థలంలో వారి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి, అమ్మ చీకటి అయిపోయింది, ఈరోజు మేము ఇక్కడ ఈ రాత్రి ఇక్కడ మేము పడుకుంటాము అని చెప్పినప్పుడు సంతోషం రండి అని ఆ దంపతులు ఇద్దరు కూడా వారిని లోపలికి ఆహ్వానించి వారికి చక్కగా భోజనం పెట్టి సంతోషంగా వారిని పడుకోనమని చెప్పి వారికి రెస్ట్ సేద తీర్చడానికి వారికి సహాయం చేస్తారు. అయితే వారికి భోంచేస్తూ అడుగుతారనమాట, మీ పోషణ ఎలా జరుగుతుంది అని అడుగుతారు. ఈ యొక్క మార్గం మధ్యలో ఉన్నారు కదా, మీకు పోషణ ఎలా జరుగుతుంది అని అడిగినప్పుడు వాళ్ళు అంటారు, మాకు ఒక ఆవు ఉంది, ఆవు రోజు పాలు ఇస్తుంది, ఆ పాలుతోటి మేము పోషణం చేసుకుంటున్నాము, పోషణ జరుగుతుంది మాకు అని చెప్తారు. అయితే మీ ఇంటికి ఎదురుగా ఖాళీ స్థలం ఉంది, ఆ స్థలం ఎవరిది అని అడుగుతారు. అడిగితే ఆ స్థలం మాదే అని చెప్తారు. చెప్పిన తర్వాత పడుకుంటారు. భోజనం అయిపోయాక గురు శిష్యులు ఇద్దరు పడుకుంటారు, అలాగే భార్యాభర్తలు పడుకుంటారు. వాళ్ళకన్నా ముందే ఉదయాన్నే నాలుగు గంటలకి లేచి గురు శిష్యులు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్ళకి పాలిచ్చే ఆవును తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మరలా కొన్ని రోజులకి, కొన్ని ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత వారు అదే త్రోవ కింద మళ్ళీ ప్రయాణం చేస్తూ వస్తారు. వస్తూ ఉన్నప్పుడు వారికి ఇప్పుడు ఏం కనపడుతుందంటే ఆ శిష్యుడు చూస్తాడు. చూసి మనం ఇక్కడ ఒక ఇల్లు చూసాం కదా, ఈ రాత్రికి ఇక్కడ సేద తీర్చుకుందామని అనుకుంటారు. అనుకుని ఆ ఇంటికి వెళ్తారు. ఇంతకుముందు గుడిసుందేమో కానీ ఇప్పుడు మాత్రం భవనం, ఒక విశాలమైన భవనం అక్కడ కనపడిందంట. కనపడినప్పుడు వెళ్ళి తలుపు కొట్టారంట. తలుపు కొట్టినప్పుడు ఆ అక్క తలుపు తీసి చక్కగా నవ్వుతూ సంతోషంగా ఈ గురు శిష్యుల్ని లోపలికి పిలిచారంట. పిలిచి మళ్ళీ చక్కని ఆతిథ్యం ఇచ్చారట. ఆతిథ్యం ఇచ్చాక అప్పుడు ఈ శిష్యుడు అడిగాడంట, మరి మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు మీరు గుడిసెలో ఉండేవారు కదా, మరి ఇప్పుడే ఇంత విశాలమైన భవనం ఎలా కట్టుకున్నారు అని అడిగాడంట. అని అడిగితే అప్పుడు ఆ దంపతులు చెప్పారట, ఇంతకుముందు ఆవు ఉండేది మాకు, ఆవు పాలతో బ్రతికేవాళ్ళం. అయితే ఒక దినాన్ని మీరు వచ్చి ఆ రోజు పడుకుని వెళ్ళిపోయిన తర్వాత మా ఆవు మాకు కనపడలేదు. అప్పుడు బ్రతకటానికి కొరకు ఆ ఖాళీ స్థలంలో తోటేసి పండించి పంట పండించాము. ఆ పంట మంచి రాబడి వచ్చినాయి. ఆ ఆవు లేకపోవటం వల్ల మేము కష్టపడి పనిచేసి సంపాదించాము, బాగా కలిసి వచ్చింది, మా కష్టానికి ప్రతిఫలం దేవుడిచ్చాడు. అందువలన ఆ సంపదతో మేము ఇక్కడ విశాలమైన భవనం కట్టుకున్నాము అని చెప్పారంటండి. చూడండి, నిజంగా మరి ఈ దేవుని యొద్దకు వచ్చి ఆయన నేర్పే పాఠాలు నేర్చుకుంటే ఈ ఈ కథలో లాగా మనము కాడి భారము అని అవి తేలికగా అయిపోతాయండి, సులువుగా అయిపోతాయి. ఎందుకంటే అసలు నేర్చుకోవటానికి మనం ఇష్టపడాలి. ఆ తర్వాత ప్రభు యొక్క కాడిని మన మీద ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకున్నప్పుడు అది ఎలా ఉంటుందంటే మీ ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది అన్నట్టు, నా కాడి సులువుగా భారముగా తేలిగ్గా ఉన్నవని ఇక్కడ లేఖనంలో చెప్పినట్లుగా వారికి ఆ ఆవు ఉండటం వల్ల వారు కష్టాన్ని మర్చిపోయారు. ఆ ఆవును వీళ్ళు తీసుకెళ్ళిపోవటం వల్ల వారు కష్టపడ్డారు, పని చేశారు. అలా పని చేయటం వల్ల పెద్ద భవనం కట్టుకుని వారు చక్కగా జీవించినట్లుగా మనం కూడా ప్రభు యొద్దకు వెళ్ళి ప్రభువు చెప్పినట్లుగా మనం చేస్తే మనం ఏం ఎలాగా ఉండగలుగుతామంటే మనము విశ్రాంతి కలిగి ఉంటాము. ఆయన వద్ద నేర్చుకున్నప్పుడు మన ప్రాణాలకి విశ్రాంతి దొరుకుతుందని చెప్పినట్లుగా మనం ఆ రీతిగా ప్రభువు కొరకు కష్టపడి ఆ కష్టాన్ని విశ్రాంతి కొరకు మరి దేవుడు మనకి సిద్ధపరుస్తాడని లేఖనం తెలియపరుస్తుంది. అలాగ మన అందరము కూడా ఆయన కాడి యొద్దకు వెళ్ళి ఆయన యొద్ద నేర్చుకుని మరి మన ప్రాణాలకి విశ్రాంతి తీర్చుకోవాలని ఇక్కడ లేఖనం తెలియ ఆయన కాడి చాలా సులువుగా ఉంటుంది. అంతేకాదు ఆయన యొక్క భారము తేలికగా ఉంటుంది. అలాంటి తేలికైన భారాన్ని, అలాంటి తేలికైన మరి కాడిని సులువుగా మోయటానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రము నాయన. ఇదేనా వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.